హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో జగిత్యాల డిస్ట్రిక్ట్ నుండి నేషనల్ హెల్త్ మిషన్లో 9 MLHP పోస్టులకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు మీరు గూగుల్ సెర్చ్లో జగిత్యాల అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు జగిత్యాల అని వస్తుంది, అది క్లిక్ చేయండి. మీకు ఇప్పుడు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు కిందికి స్క్రోల్ చేయగానే ఇక్కడ వాట్స్ న్యూ దగ్గర ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా మీకు, health medical and family welfare అని, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే నెక్స్ట్ పేజ్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మీకు నోటిఫికేషన్ కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు PDF అనేది ఓపెన్ అవుతుంది. నేషనల్ హెల్త్ మిషన్ నుండి 9 MLHP పోస్టులకి మనకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇవి కాంట్రాక్ట్ బేసిస్లో అయితే తీసుకుంటున్నారు. మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు జిరాక్స్ కాపీస్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు డైరెక్ట్గా వెళ్ళి సబ్మిట్ చేయవచ్చు. Address district medical and health officer Jagtial. మీరు నవంబర్ 13వ తారీఖు ఉదయం 10:30 నుంచి నవంబర్ 18వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు అయితే మీరు సబ్మిట్ చేయవచ్చు. సెలక్షన్ ప్రయారిటీ చూసుకుంటే MLHP Ayushman ఆరోగ్య మందిర్ పోస్టులలో మున్సిపాలిటీ ఏరియాలలో ఉన్నటువంటి ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలలో ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి MBBS doctors అయితే ఫిల్ చేస్తారు. నెక్స్ట్ BAMS డాక్టర్స్తో అయితే ఫిల్ చేయడం జరుగుతుంది. ప్రిఫరెన్స్ అనేది ఇక్కడ ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ రూరల్ ఏరియాలో అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ MBBS డాక్టర్స్తో, తర్వాత ప్రిఫరెన్స్ అనేది BAMS డాక్టర్తో ఫిల్ చేస్తారు. ఇన్ కేస్ అప్పుడు కూడా డాక్టర్స్ అవైలబుల్గా లేనట్లయితే స్టాఫ్ నర్స్ విత్ ఎవరైతే BS nursing వాళ్ళు అప్లై చేస్తారో వాళ్ళతో ఈ పోస్ట్ అనేది ఫిల్ చేస్తారు. ఈ విధంగా అయితే ప్రయారిటీ అనేది ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ ఇక్కడ ఏజ్ చూసుకుంటే దీనికి మినిమం 18 ఇయర్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే మ్యాక్సిమం వచ్చేసి 44 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఏజ్ కట్ ఆఫ్ డేట్ వచ్చేసి జూలై 1, 2024 ఈ డేట్ వరకు అయితే కట్ ఆఫ్ డేట్గా తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఏజ్లో అయితే రిలాక్సేషన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కేటగిరీ వైజ్ ఒకసారి చూద్దాం. ఎవరైతే SC, ST, BC, EWS candidates ఉన్నారో వీళ్ళకు 5 ఇయర్స్ వరకు ఏజ్లో రిలాక్సేషన్స్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 10 ఇయర్స్ వరకు అయితే ఇచ్చారు. నెక్స్ట్ రెమ్యునరేషన్ చూసుకుంటే MBBS అలాగే BAMS డాక్టర్స్కి 40,000 అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే స్టాఫ్ నర్సెస్కి 29,900 అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ క్వాలిఫికేషన్ చూసుకుంటే మెడికల్ ఆఫీసర్ ఎంబీబీఎస్కి ఎంబీబీఎస్, దాంతోపాటు మీరు తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. నెక్స్ట్ మెడికల్ ఆఫీసర్ ఆయుర్వేద బిఐఎంఎస్తో పాటు బోర్డ్ ఆఫ్ ఇండియన్ మెడిసిన్లో మీరు రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. అలాగే next staff nurse with BS nursing, ఇక్కడ 2020 ఆన్వర్డ్స్ అని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. 2020 పాస్డ్ అవుట్ క్యాండిడేట్స్ మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. మీరు బిఎస్ నర్సింగ్తో పాటు తెలంగాణ నర్సింగ్ కౌన్సిల్లో మీరు రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. ఈ క్వాలిఫికేషన్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. నెక్స్ట్ సెలక్షన్ ప్రొసీజర్ చూసుకుంటే మీ క్వాలిఫికేషన్ మార్క్స్ టోటల్ 100 మార్క్స్కి అయితే తీసుకోవడం జరుగుతుంది. యాజ్ పర్ ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ ప్రకారం ఎంబీబీఎస్ అలాగే బిఏఎంఎస్ డాక్టర్స్ మల్టీజోన్ 1 అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు వీటికి. అలాగే స్టాఫ్ నర్సెస్కి జోన్ 2 అంటే మీరు జగిత్యాల డిస్టిక్, నిజామాబాద్ డిస్టిక్, నిర్మల్, ఆదిలాబాద్ ఈ 4 డిస్టిక్ వాళ్ళు కూడా బిఎస్ నర్సింగ్ క్వాలిఫికేషన్తో అప్లై చేసుకోవచ్చు. ఈ ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలలో urban and rural health wellness సెంటర్లో ప్రయారిటీ ఎంబీబీఎస్, దాని తర్వాత బిఏఎంఎస్ డాక్టర్స్కి అయితే ఉంటుంది. సెలెక్టెడ్ పర్సన్స్కి ఎంబీబీఎస్ అలాగే స్టాఫ్ నర్స్ క్యాండిడేట్స్కి 2 వీక్స్ ఇండక్షన్ ట్రైనింగ్, బిఐఎంఎస్ డాక్టర్స్కి కమ్యూనిటీ హెల్త్లో బ్రిడ్జ్ కోర్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ అప్లికేషన్ ఫీజు చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్కి 200 రూపీస్తో అయితే మీరు డీడీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. రిమైనింగ్ ఆల్ అదర్ కేటగిరీస్కి 500 రూపీస్తో మీరు డీడీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఎనీ నేషనల్ బ్యాంక్లో మీరు District Medical and Health Officer Jagtial ఈ పేరు మీదుగా అయితే మీరు డీడీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ how to apply చూసుకుంటే మీకు ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మీరు అప్లికేషన్ ఫామ్ డైరెక్ట్గా వెళ్ళి ఇవ్వవచ్చు, లేదా మీరు రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా పంపించవచ్చు. మీరు పంపించవలసిన అడ్రస్ వచ్చేసి District Medical and Health Officer Jagtial, room number 226, IDOC Jagtial, pin code number వచ్చేసి 505327. ఈ అడ్రస్కి అయితే మీరు పంపించవచ్చు. మీరు జిరాక్స్ కాపీస్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వాటిపైన మీరు సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ ఇక్కడ మీ సిగ్నేచర్ అయితే పెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి చూద్దాం మీరు ఏమేమి సబ్మిట్ చేయాలనేది. మీరు ఎస్ఎస్సి మార్క్స్ మెమో లేదా మీరు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే intermediate marks memo, qualifying examination pass certificate, మీ ఎంబీబీఎస్ లేదా బిఐఎంఎస్ లేదా మీరు బిఎస్ నర్సింగ్ ఈ సర్టిఫికేట్స్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీ ఫస్ట్ ఇయర్ నుంచి లాస్ట్ ఇయర్ ఆల్ మార్క్స్ మెమోస్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీ కన్సర్న్ మెడికల్ నర్సింగ్ కౌన్సిల్ యొక్క రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే latest community certificate, EWS certificate, ex servicemen, NCC, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మీకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. స్టడీ సర్టిఫికేట్స్ ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇన్కేస్ మీరు ఏదైనా ప్రైవేట్ స్టడీ చదివినట్లయితే దాని ప్లేస్లో మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఆధార్ కార్డు, అలాగే మీరు అప్లికేషన్ ఫామ్ పైన మీరు ఫోటో కూడా పెట్టాల్సి ఉంటుంది. ఇది నోటిఫికేషన్ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియోని అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.